శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం.
ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం ఏక హృదయం గురించి వాక్యానుసారంగా ధ్యానం చేద్దాం. మరి ఇప్పటి వరకు మనం 10 రకాల హృదయాలను గమనించాము. మరి 11వదిగా ఏక హృదయం గురించి ఆలోచన చేద్దామండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రభు సహాయాన్ని కోరుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీకు స్తుతులు స్తోత్రాలు. ఏక హృదయం గురించి ధ్యానం చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము నింపుదల అనుగ్రహించమని యేసు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 32వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ మనకి ఒక వాక్యం కనిపిస్తుందండి. విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. విశ్వసించిన వారందరూ, యేసుక్రీస్తు ప్రభువును ఎవరైతే విశ్వసిస్తారో, హృదయపూర్వకంగా ఎవరైతే విశ్వసిస్తారో వారందరికీ ప్రభువు ఏక హృదయమును ఏకాత్మను కలుగజేస్తాడు. ఈ ఏక హృదయము ఏకాత్మ బయటికి కనిపించదండి. మరి కానీ ఎదుటి వారితో హృదయాలతో మన హృదయాలు పెనవేసుకుపోతాయి. ఒకటే ఆలోచన, ఒకటే తలంపు, ఒకటే ఉద్దేశాలు కలిగి ఉంటాం. మరి ఈ ఏక హృదయము ఏకాత్మ విశ్వసించిన వారందరికీ ప్రభువు అనుగ్రహిస్తారు. అయితే మరి ద్విమనస్కులు కూడా ఉంటారు. అయితే వీళ్ళు ప్రభువులోనే ఉంటారు, మందిరాలకు వస్తారు, అయితే ద్విమనస్సు కలిగి ఉంటారండి. మరి భక్తి చేస్తారు కానీ దేవుని శక్తిని ఆశ్రయించలేరు. మరి తిమోతి అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రికలో 3వ అధ్యాయం 2వ వచనంలో మనము కొన్ని లక్షణాలు చూస్తామండి. భక్తి చేస్తూ శక్తిని ఆశ్రయించని వారి యొక్క లక్షణాలు ఒక 18 లక్షణాలను మనం పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు చూస్తాం. అయితే అవేంటో ఒక్కసారి గమనిద్దామండి. స్వార్థప్రియులంట, వారి హృదయంలో స్వార్థము నిండిపోయి ఉంటుంది. ధనాపేక్షులు, ధనం పట్ల ఆపేక్ష కలిగిన వారు, మరి బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖము ఎక్కువగా ప్రేమించువారు. మరి ఈ 18 గుణాలు వారి యొక్క హృదయంలో ఉన్నప్పుడు ద్విమనస్సు ఉంటుందండి. ఏక మనస్సు విశ్వాసులతో కలిసి ఉండదు. వారి ఉద్దేశాలతో వీరి ఉద్దేశాలు కలవు. మరి వీటిని ద్విమనస్కులు అంటారు. అయితే దేవుణ్ణి వారి శక్తిని ఆశ్రయించలేని దౌర్భాగ్యం.
మనం గమనించినట్లయితే శరీరంలో అనేక అవయవాలు ఉంటాయండి, అనేక ఆర్గాన్స్ ఉంటాయి. అయితే అన్నీ కూడా ఏకముగా ఉంటాయి. చేతులు చేసే పనులు చేతులు చేస్తాయి, కాళ్ళు చేసే పనులు కాళ్ళు చేస్తాయి. మరి ప్రతి అవయవము కూడా వాటికి దేవుడు ఏ పని అప్పగించాడో అవి నమ్మకంగా చేస్తూ ఉంటాయి. అయితే ఒకరికంటే ఒకరు ఎక్కువ తక్కువ అని మరి అవయవాలు అనుకో, ఒకటి మీద ఒకటి నింద వేసుకోవండి. కాలు జారి పడిపోయినప్పుడు కాలుకి చెయ్యి మందు రాస్తుంది, నోరు ప్రార్థన చేస్తుంది. ఇంకా మరి ఒకరి బాధలో ఇంకో అవయవం పంచుకుంటుంది. శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా ఏకముగా, ఏక హృదయము, ఏకముగా ఉంటాయండి. మరి క్రీస్తునందు, క్రీస్తు శరీరమునందు మరి మనము అవయవాలముగా ఉన్నాం. మనం ఎప్పుడైతే క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉంటామో ఒకరిని చూసి ఒక అసూయ పడటం, ద్వేషించడం, మరి ఈర్ష్యపడడం ఇలాంటివి ఏమీ ఉండవండి. క్రీస్తు బిడ్డలు ఆయన రక్తంలో కడుగుబడినప్పుడు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటాం. మరి అలాంటి గుణాలు కలిగి అలాంటి లక్షణాలు మనకి దేవుడు అనుగ్రహిస్తాడండి. మరి మనం చూసినట్లయితే మనము రెండవ దినవృత్తాంతాల గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే, యూదావారి మనస్సు ఏకము చేయుటకై దేవుని హస్తము తోడ్పడెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుని హస్తం అంట వారి హృదయాలను ఏకము చేయడానికి మరి తోడ్పడిందంటండి. ఎందుకు అంటే ఆ సమయము హిజ్కియా రాజు పరిపాలిస్తున్న దినము సమయం. అయితే ఆ సమయంలో పస్కా పండగ ఆచరించడానికి హిజ్కియా అనేక మందికి పిలుపును పంపించడానికి యూదా ప్రజలను ఇశ్రాయేలు దేశానికి పంపిస్తాడు. అక్కడ ఈ యూదా ప్రజల్లో కొంతమందికి భయంకరమైన అవమానం, తిరస్కారం జరుగుతుందండి. ఆ అవమాన భారముతో వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు దేవుడు వారికి తోడున్నాడు. ఆ అవమానంతో వారు కృంగిపోకుండా, నీరసిల్ల పడకుండా ఆ యొక్క పస్కా పండగ ఆచరించడానికి మరి ప్రభువు యూదా ప్రజలందరికీ కూడా ఏక హృదయము కలుగజేశాడంట. మరి ఏక హృదయం అనేది దేవుడు మనకి ఇచ్చేదండి. యిర్మీయా 32వ అధ్యాయం 39వ వచనంలో కూడా ఒక వాక్యాన్ని మనం చూస్తాము. మరియు వారికిని వారి కుమారులకును మేలు చేయుటకై వారు నిత్యము నాకు భయపడునట్లు నేను ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. వారికిని వారి కుమారులకు కూడానంటండి. మరి ఏక హృదయాన్ని దేవుడు కలుగజేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన ఇస్తున్నాడు ఏక హృదయమును. మరి ఏక మార్గము, ఆ మార్గము ఏం మార్గం? క్రీస్తు మార్గం, యేసు మార్గము. ఆ మార్గములో నడవడానికి వారి హృదయాలను దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఆ మార్గంలో మనం నడిస్తేనే నిత్య జీవంలోనికి వెళ్ళగలుగుతామండి. ఏ మార్గం గుండా వెళ్ళినా మనం నిత్య జీవానికి చేరుకోలేం.
మనము క్రీస్తు మార్గములో, దేవుని మార్గంలో మనం నడిస్తేనే మనం నిత్య జీవానికి చేరుకోగలుగుతాం. ఆ మార్గంలో నడవడానికి దేవుడు వారికి ఏక హృదయమును, ఏక మార్గమును అనుగ్రహిస్తాను అని వాక్యంలో సెలవిస్తున్నాడు, వాగ్దానం ఇస్తున్నాడు. అంతేకాదు, మరి యెహెజ్కేలు 11వ అధ్యాయము మరి 19వ వచనంలో మనం గమనించినప్పుడు, వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. మన హృదయంలో నూతన స్వభావము, నూతన ఆత్మ రావాలి అంటే మనలో ఉండే రాతి మనసు అండి, కఠినమైన మనస్సు దేవుడు తొలగించాలి. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెడతాడో మనకి ఇతరుల మీద జాలి, ప్రేమ, దయ, కనికరం ఇవన్నీ వస్తాయండి. కఠినాత్ముల వలె మనం ప్రవర్తించం, అజ్ఞానుల వలె మనం ప్రవర్తించం. జ్ఞానము కలిగి దేవుని మార్గంలో మనం నడుచుకుంటాం. మరి యేసు ప్రభువు యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తాడండి. 17వ అధ్యాయం ఎంతో అమూల్యమైన మరి ఆ ప్రార్థన మనము చూడగలుగుతాం. మరి సర్వ శరీరుల పైన ఆయనకి అధికారం ఉన్నది. యేసయ్యకి సర్వ శరీరుల మీద అధికారం ఉన్నది. అయితే 21వ వచనానికి మనం వచ్చినప్పుడు అక్కడ తండ్రితో యేసయ్య మాట్లాడుతున్న మాట, తండ్రి నీవు నేను ఏ రీతిగా అయితే ఏకమై ఉన్నామో నా నామమునందు విశ్వసించిన వారు కూడా ఏకమై ఉండునట్లు ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. ఒక శిష్యులకు మాత్రమే కాదు ఏక హృదయం, ఆయన నామంలో విశ్వసించిన వారందరికీ కూడా ఏక హృదయము దయచేయమని, తండ్రితోనూ కుమారుతోనూ కలిసి ఉండే భాగ్యాన్ని ఇవ్వమని మరి తండ్రిని వేడుకుంటున్నట్లు మనకు అక్కడ గమనిస్తామండి. ఎంత అద్భుతం! ఇంతకంటే మనకేం కావాలంటే ఈ లోకంలో ఉన్న ధనము, మరి మనకున్న హోదాలు ఇవన్నీ అవసరం లేదు. దేవుని మహిమనే మనకిస్తానని వాక్యంలో సెలవిస్తున్నాడు. కానీ మనము అందులో ఉన్న మాధుర్యాన్ని అనుభవించక వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడేవారుగా ఉంటారు. దేవుని మహిమ మనకు అనుగ్రహిస్తానంటున్నాడండి. తండ్రితోని కుమారుతోటి ఏకమయ్యే కృప దేవుడు మనకిస్తానంటున్నాడు. మరి ఇంత గొప్ప ఆధిక్యతను మనము పొందుకోవడానికి అర్హులముగా జీవించాలి. మరి ఆయన వారితో ఏకంగా ఉండాలంటే ఊరికే ఏకంగా చేయడండి. ఆయన మార్గములో, ఆయన ఆజ్ఞానుసారంగా, ఆయన చిత్తానుసారంగా, ఆయన ఉద్దేశంగా మనం జీవిస్తే దేవుడు మనకు అట్టి భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా మరి కుటుంబాలలో ఈ భార్యాభర్తలకి ఈ ఏక హృదయం ఉన్నట్లయితేనండి, దుష్టుడు అపవాది కుటుంబం మీద ఏ కోణంలోనూ దాడి చేయలేడు. మరి భార్యాభర్తల మధ్య ఏకత్వం ఎలా వస్తుంది?
యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచాలి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకోవాలండి. వాక్యాన్ని ధ్యానం చేసుకోవాలి. మందిరానికి కలిసి వెళ్ళాలి. ఒకటే వాక్యాన్ని వినాలి. బల్లలో పాలు పంపులు పొందుకోవాలి. బహిరంగంగా దేవుని కొరకు సాక్షులుగా మరి నిలబడాలి. ఒకరిని ఒకరు క్షమించుకోవాలి, ప్రోత్సహించుకోవాలి. అంతేగాని ఒకరిలో ఉన్న లోపాలు ఒకరిలో ఎత్తి పొడుస్తూ ఉంటే ఏకహృదయం రాదండి. భార్యాభర్తలో ఏకహృదయం రావాలంటే ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలి. ఒకరితో ఒకరు ఎలా ఉండాలి అనేది పరిశుద్ధ గ్రంథంలో చక్కగా దేవుడు వివరించాడు. ఆ రీతిగా మనం జీవించాలి. కానీ ఎదుటి వారిని కించపరుస్తూ అవమానపరుస్తూ ఉంటే ఎవ్వరూ మరి తట్టుకోలేరు. ఎవరిలోనూ ఏకహృదయం పెంపొందించుకోలేం మనం. కాబట్టి ఒకరితో ఒకరు ఎలా మెలగాలో మనం నేర్చుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఏకత్వం అనేది వస్తుందండి. వారి మధ్యలో ప్రభు ఉండి వారిని ఎలా నడిపించాలో దేవుడు వారికి కావలసిన జ్ఞానాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే ఈ భార్యాభర్తల్లో ఏక హృదయం ఉంటుందో ఆటోమేటిక్గా బిడ్డల్లో కూడా ఆ యొక్క ప్రభావం వస్తుందండి. మన బిడ్డల్ని చూసినప్పుడు తల్లిదండ్రులను చూడాల్సిన అవసరం లేదు. వారి ప్రవర్తన ప్రభావం బిడ్డల మీద ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలైన వారు ఏక హృదయాన్ని కలిగి ఉండాలి. దాని కొరకు ప్రయాసపడాలి, ప్రార్థన చేయాలి. అది కలుగజేసేవాడు దేవుడే. కాబట్టి వారికిను వారి కుమారులకు వారి పిల్లలందరికీ కూడా దేవుడు ఏక హృదయాన్ని అనుగ్రహిస్తాడు. ఏక హృదయం కొరకు మనము వేడుకోవాలి. ఏక హృదయం లేకపోతే కుటుంబాల్లో అభివృద్ధి ఉండదండి. భార్యదొక మాట, భర్తదొక మాట. ఇద్దరు ఏక హృదయం కావాలి అంటే క్రీస్తునందు సంపూర్ణమైన, పరిపూర్ణమైన, యథార్థమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడు వారి ఉద్దేశాలు ఒక్కటిగా ఉంటాయి. ఒకరు లోకానుసారంగా, ఒకరు ఆత్మానుసారంగా జీవిస్తే ఏకహృదయాన్ని పొందుకోలేము. కాబట్టి ఏకహృదయం కొరకు ఎవరైతే విశ్వాసులుగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో అట్టి వారిపైన ఈ భారం ఉన్నదండి. కుటుంబంలో ఏకహృదయం కొరకు ప్రార్థించాలి, వన్నెస్ కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు మన కుటుంబాలను ఏక హృదయంతో నింపుతాడు. సంఘములో ఉన్న విశ్వాసులను ఏక హృదయముతో ఆయన నింపుతాడు. మరి ఈ మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, మహిమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు. ఏక హృదయం గురించి నాయన ధ్యానించుకోవడానికి మీరిచ్చిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభువా, మా కుటుంబాలలో ఏక హృదయము మీరు మాకు అనుగ్రహించండి. మా బంధువులతో, మా స్నేహితులతో ఏక హృదయం మాకు కావాలి. అయ్యా, నీ బిడ్డలైన వారితో ఏక హృదయం కావాలి. నీ మార్గంలో నడిచే వారితో మాకు ఏక హృదయం కావాలి. నీ రాజ్యంలో పనిచేయడానికి మాకు ఏక హృదయం కావాలి. అట్టి కృప మీరు అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you.